తెలంగాణలో కాంగ్రెస్ మరో అగ్ని పరీక్షను ఎదుర్కోబోతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిచి అధికారం చేపట్టిన హస్తం పార్టీ 2 నెలల గ్యాప్లోనే లోక్సభ ఫైట్కు రంగం సిద్ధం చేసుకుంటోంది. ఈ ఎన్నికల్లో గెలిచి తెలంగాణలో తమ పట్టు నిలుపుకోవాలని చూస్తోంది. ప్రతిపక్షాల విమర్శలకు ఏమాత్రం తావు ఇవ్వకుండా మెజార్టీ సీట్లు గెలిచి ప్రజల మద్దతు తమకే ఉందనే మెసేజ్ను పంపాలని చూస్తోంది. మరోవైపు కేంద్రంలో అధికారం చేపట్టేందుకు కాంగ్రెస్ హైకమాండ్కు ఇది do or డైగా మారిన నేపథ్యంలో ప్రతి ఒక్క సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. అందుకోసం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ కీలక నేతలు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించడానికి ఢిల్లీ వేదికగా గురువారం సమావేశమయ్యారు. అనంతరం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించామని తెలిపారు. ఈ సమావేశంలో ఎన్నికల ప్రచారంపై ఖర్గే దిశానిర్దేశం చేశారని వెల్లడించారు. 17 స్థానాలకు 17 గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. 2-3 స్థానాల కోసం బీఆర్ఎస్, బీజేపీ మధ్య పోటీ ఉంటుందని కీలక వ్యాఖ్యలు చేశారు. నల్గొండలో 3 లక్షల మెజార్టీతో కాంగ్రెస్ గెలుస్తుందని జోస్యం చెప్పారు. కేంద్రం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి ఉంటే రాష్ట్రానికి నిధులు వస్తాయని అన్నారు.